అక్కడ ఉండే వాతావరణం కూడా బాగుంటది.
రైట్ సైడ్ తిరగంగానే రామకృష్ణ థియేటర్ అని ఉంటది. మీరు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మాటల్లోనైతే వచ్చామండి. ఇక్కడ ఫుడ్ డ్రింక్స్ అయితే not allowed అండి. ఇక్కడ టికెట్ ప్రైస్ అయితే ఇదిగోండి టికెట్. చుట్టూ దట్టమైన చెట్లు, అబ్బా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఏదో గబ్బుల సౌండ్ లా వినిపిస్తున్నాయి. లోప లోపల వినాయకుడి బొమ్మ బా బొమ్మలాగా ఉంది. ఏముందిరా బాబు లోపలికి అదిగోండి ఫ్లాష్ వేసి చూస్తే అవునన్నా కాదన్నాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఉంటారు. అలాగా భలే ఉంటుంది ఆ సీన్. ఇప్పుడు మనం చూడబోయే ప్లేస్ అసలు సెసలైన ఇక్కడ ఈ కనిపిస్తున్న అద్భుతమైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం దాదాపు పొడవు. ఈ విషయం మీకు తెలుసా అండి? గుహ లోపల నుండి కొండవీటి కోటకు అండ్ రాజుల కాలంలో ఈ మార్గాల ద్వారా ఇక్కడ ఈ ఉండవల్లిలో రీసెంట్ గా ఒక సినిమా అయితే షూట్ చేశారు, తెలుసా మీకు?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. MCA Lucky Vlogs స్వాగతం, సుస్వాగతం. నిన్నటి నుంచి విజయవాడలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి అనమాట. మన భాషలో చెప్పాలంటే వర్షాలు పిచ్చి కొట్టుడు కొడుతున్నాయి. ఒక పక్క నెల్లూరు జిల్లా, తిరుపతి, బాపట్ల, ఇంకా అన్ని చోట్ల కూడా ఒక రెండు మూడు రోజులు ముందే స్టార్ట్ అయినాయి వర్షాలు. ఇంకా రేపు ఎల్లుండి కూడా వర్షాలు అయితే ఉంటాయన్నమాట. ఓకే, మ్యాటర్ ఏంటంటే కనుక విజయవాడలో ఒక్కసారి క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఆ పొగ మంచులు చూడండి కొండ దగ్గర. అసలు ఇలా క్లైమేట్ కూల్గా ఉన్న ఉంది అంటే కనుక విజయవాడలో ఉండే ప్రజలు మొత్తం ఇక్కడే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాతావరణం అంత అద్భుతంగా ఉంటుంది. వచ్చి ఫొటోస్ దిగుతారు, వీడియోస్ తీసుకుంటారు, ఇక్కడ ఉండే వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేస్తారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే కనుక ఈ పర్టిక్యులర్ కూల్ ఈ కూల్ వెదర్లో మనం ఉండవల్లి కేవ్స్ చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఆ పచ్చదనం కానీ అండ్ అక్కడ ఉండే వాతావరణం కూడా బాగుంటుంది. సో అవి అవి మీకు చూపిద్దామని అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, వెళ్ళే వే కూడా చూద్దాం. Okay, this is Lucky, welcome back to M C Lucky Vlogs. మీకు ఇందాక దూరం నుంచి చూపించాను కదా బ్యారేజ్ వ్యూ, దగ్గర నుంచి చూపిస్తాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యూని చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్ చూసారుగా వాటర్ ఫ్లో ఎలా ఉందో, చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తారు. ఎందుకంటే మీ అందరికి తెలిసిన విషయమే, గత నాలుగైదు రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడ్డాయి కాబట్టి నది ప్రవాహం అయితే ఎక్కువైంది. ఇంకా దానివల్ల ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఎత్తారన్నమాట. ఫ్రెండ్స్ మరి మనం మాటల్లోనే ఉండవల్లి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ ఇలా సెంటర్ అయితే ఉంటది, ఉండవల్లి సెంటర్ మంచి రష్ గా ఉంటది అనమాట. మనకి రైట్ సైడ్ తిరగంగానే రామకృష్ణ థియేటర్ అని ఉంటది. మీలో ఎంతమంది ఈ థియేటర్ లో మూవీ చూసారో దాని ఎక్స్పీరియన్స్ కింద కామెంట్ లో చెప్పండి.
ఆ థియేటర్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోవడమే. కేవ్స్ కి వెళ్లే దారిలో ఆ పొగ మంచు, కొండలు, ఆ నేచర్ అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ మాటల్లోనైతే వచ్చామండి ఉండవల్లి కేవ్స్ దగ్గరికి. అసలు ఆ ప్రయాణం చేసినట్టే లేదు, ఎందుకంటే బ్యారేజ్ ఎక్కగానే ఒక పది నిమిషాలు వచ్చేయచ్చు అనమాట. ఇంకా బండి పార్క్ చేసేసి లోపల టికెట్ తీసుకొని మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాము. లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ ఫుడ్ డ్రింక్స్ అయితే not allowed అండి, బట్ వాటర్ బాటిల్ అయితే క్యారీ చేసుకోవచ్చు. ఇక్కడ టికెట్ ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది పర్ హెడ్. ఫారినర్స్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇదిగోండి టికెట్, రండి వెళ్దాం.
ఎంట్రీ టికెట్ అయితే తీసేసుకున్నాం కదా, లోపలికి వచ్చాం. ఒకసారి వ్యూ చూడండి, ఎంట్రన్స్ ఎలా ఉందో.
ఎంతసేపు వీడియోలో ఈడే కనిపిస్తాడు, ఈడితో పాటు ఎవరు వచ్చారని మీరు చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఈ బాబు వచ్చింది మనతో. మన నాగపట్నం వీడియోస్ లో చూసుంటారు గౌస్ భాయ్. మనోడు కెమెరా వెనకాల ఉంటాడు కానీ కెమెరా ముందుకు రాడండి. ఇంకా మనం కేవ్స్ లోకి వెళ్ళలేదు, ఆ స్టెప్స్ ఎక్కితే మనం కేవ్స్ దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. చుట్టూ దట్టమైన చెట్లు, బా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ ఉండవల్లి కేవ్స్ గురించి నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది ఈ వీడియోలో పూర్తిగా అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లోపలికి వెళ్దామండి. అయ్యా బాబు కెమెరామ్యాన్ బాయ్ దా లోపలికి వెళ్దాం.
చలో లక్కీ సాబ్, ఇంక స్టెప్స్ ఎక్కి పైన వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. నేను కూడా చూసి చాలా సంవత్సరాలు అయిపోతుంది జనరల్గా.
ఏంటిది లోపలికి వెళ్తే ఎంత చీకటిగా ఉంది.
బాబు ఎంత
చీకటిగా ఉంది ఏంట్రా నాయన ఈ లోపల. అబ్బో ఏంటి ఇది గబ్బుల సౌండ్లా వినిపిస్తున్నాయి లోపల.
అయ్యా నిజంగా గబ్బిలాలు ఉన్నాయి లక్కీ, నువ్వు చూసుకుని ఇల్లు లటక్కుమని వచ్చి నీ ప్యాంట్లో
బాబోయ్. బాబోయ్ వద్దులే అయ్యా,
చూసుకున్నాడు.
సర్లే పైకి వెళ్దాం రా.
కింద పాచి పెట్టింది చూసా లక్కీ.
అవును, వర్షాలు పడ్డాయి, అది ఊరికే స్లిప్ అవుతుంది కూడా ఇక్కడ.
నార్మల్ టైంలోనే స్టెప్స్ అసలు ఈ రాళ్ళతో కట్టినాయి కదా.
అవును, కానీ చూస్తుంటే మాత్రం ఒక వైబ్ అయితే వస్తుంది ఖచ్చితంగా.
కొండ రాళ్ళతో కదా.
ఏమైనా ఉందా ప్లేస్? అబ్బో ఇక్కడ ఇంకా చీకటిగా ఉందా ఏంట్రా నాయనా.
నువ్వు బయటకు చూస్తే వెలుగుంది, ఎప్పుడైతే నువ్వు లోపల చూస్తున్నావు మాత్రం అప్పుడు చీకటి కనిపిస్తుంది.
నాకు అది అర్థం కావట్లే. అది చూడు అక్కడ కింద చూడు, అసలు స్టెప్స్ అవి చూస్తే ఊరికే జారిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వర్షం పడిన వర్షం పడినప్పుడు ఇక్కడికి వస్తే కనుక. ఏముంది మాస్టర్ ఇక్కడ అసలు మొత్తం చీకటిగానే ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఫ్లాష్ ఆన్ చేస్తా చూడు లక్కీ.
ఒకసారి ఆన్ చేయండి, లోపలికి వెళ్దాం. ఓరు బాబోయ్,
లేదన్నా
బా ఇక్కడ భలే ఉంది విగ్రహం. అసలు ఈ ఫ్లాష్ వేస్తే గానీ ఇక్కడ అసలు లోపల ఏముందో కూడా అర్థం కాలేదు, అంత చీకటిగా ఉంది. కానీ అసలు ఎలా చెక్కారో కానీ అబ్బో లోపల వినాయకుడి బొమ్మ, బా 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 చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
పూజ చేస్తున్నట్టున్నారు కదా.
అవును, అదిగో ఫ్లవర్స్ కూడా పెట్టారు, అదిగో వచ్చి పూజ చేస్తూ ఉంటారు అనుకుంటా ఇక్కడ. చాలా బాగుంది. ఫ్లాష్ లేకపోతే అసలు ఇక్కడ ఏం లేదనుకుని వెళ్ళిపోయేవాడిని నేను.
అవును, అసలే చీకటిగా ఉంది కదా లోపల.
ఇటు పక్కన చూసారా, లక్ష్మీ నరసింహస్వామి బొమ్మ కూడా ఉంది. అటు పక్కన ఇంకో విగ్రహం దేవుడు కూడా ఉంది. ఈ పక్కన మీరు ఇక్కడ ఇందాక అబ్జర్వ్ చేశారు, ఇక్కడ ఒక అలమార్ లాగా ఉంది. ఏముందిరా బాబు అని లోపలికి అదిగోండి ఫ్లాష్ వేసి చూస్తే చూడండి ఎలా ఉందో. లవర్స్ పేర్లు రాసుకున్నారండి ఇక్కడ, లక్ష్మి అంట, ఏవేవో పేర్లు, కథలెన్నో చెప్తారు, కవితలు అలా ఉంది ఇక్కడ హడావుడి. ఇలాంటి ప్లేసులకు వచ్చి కూడా ఇలాంటివి చేస్తున్నారండి. దయచేసి ఇలాంటి చరిత్ర కలిగిన ప్లేసుల్లో అయినా రాయకుండా వదిలేస్తారని అనుకుంటున్నాను ఇప్పుడు నుంచి అయినా. రాయకండి దయచేసి, ఎందుకండి ఇలాగా.
బాబు లక్కీ, మనం పై ఫ్లోర్కి ఎక్కాలి, జాగ్రత్త చూసుకుంటే ఎక్కువ. ఇక్కడ మెట్లు ఎలా ఉన్నా చూసావుగా అసలే, కొంచెం స్టెప్ జారినా కింద పడతావు.
అదే అదే ఇది ఓ బాబు అసలు భయపెట్టకండి అయ్యా బాబు. ఏంటి పైన ఆహా, వెలుగు చూసినప్పుడు ధైర్యం వస్తుంది, చీకటి చూస్తుంటే భయం వేస్తుంది నాకు.
మళ్ళీ వెలుగొచ్చిందయ్యా.
బా చాలా బాగుంది ఇక్కడ ప్రశాంతంగా. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి అవును బాబా బాబా ఋషులా?
ఇక్కడి నుంచి చూసా అసలు టాప్ వ్యూ అసలు అదిరిపోయింది. ఋషులే వీళ్ళు, ఋషుల విగ్రహాలు.
ఓకే,
అటు చూసి ఆ సింహాల బొమ్మలు కూడా ఉన్నాయి.
ఫొటోస్ కూడా దిగుతున్నారు.
నాకు ఆ సింహాల బొమ్మలు చూస్తుంటే ఒక మూవీ సీన్ కూడా గుర్తొస్తుంది.
నాకు కూడా వచ్చేసింది.
రీక్రియేట్ చేద్దామా పోనీ వెళ్ళి.
ఆహా చేద్దాం పదండి వెళ్దాం.
అయ్యో లో పైన చూసి అసలు టాప్ వ్యూ అదిరిపోయింది.
అవునవును అవును.
క్లౌడీ స్కైగా అసలు గ్రీనరీ అసలు నిజంగా అద్భుతంగా ఉంది. కానీ ఇలాంటి టైంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి.
కింద కూడా అదిగోండి సీన్ గుర్తొచ్చిందా మీకు? అవునన్నా కాదన్నాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఉంటారు అలాగా, భలే ఉంటుంది ఆ సీన్. ఇప్పటి వరకు మీరు చూసిన ప్లేసు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనం చూడబోయే ప్లేసు అసలు సెసలైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటది, రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఓకే రాబాయ్, చెప్పులు ఇప్పేసి లోపలికైతే వెళ్దాము.
చలో లక్కీ సాబ్.
రండి. ఇక్కడ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. పక్కన అది నాకు జనాలు ఉన్నారు కదా, వాళ్ళకి గేట్ ఓపెన్లో లేదనుకుని వాళ్ళు అక్కడి నుంచి చూస్తున్నారు. వన్స్ నేను ఎప్పుడైతే లోపలికి వెళ్ళానో అప్పుడు వాళ్ళు కూడా వచ్చారనమాట, గేట్ ఓపెన్లో ఉందని.
నేను కూడా అదే అనుకున్నా, ఇటు నుంచి ఎలవ లేదేమో, కానీ గేట్ ఓపెన్ చేసింది. కానీ అందరూ అటు నుంచి చూస్తున్నారు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న అద్భుతమైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం గ్రానైట్ రాతితో అయితే చెక్కారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కనిపిస్తున్న అద్భుతమైన అనంత పద్మనాభ స్వామి విగ్రహం దాదాపు పొడవు ఒక పంతొమ్మిది ఇరవై అడుగుల మధ్యలో ఉంటుందని అనిపిస్తుందండి. నాకు ఈ గరిడి పక్షిని చూడంగానే రీసెంట్ గా చూసిన మిరాయి సినిమా అయితే గుర్తొచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అనంత పద్మనాభ స్వామి వారికి ఇక్కడ ప్రతిరోజు అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. వచ్చిన భక్తులు కూడా మంచిగా దర్శించుకుంటున్నారు అనమాట. ఒక డివోషనల్ వైబ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఈ విషయం మీకు తెలుసా అండి, గుహ లోపల నుండి కొండవీటి కోటకు, మంగళగిరి కొండకు, విజయవాడ కనకదుర్గ ఆలయానికి కూడా రహస్య మార్గాలు ఉన్నాయంట. అండ్ రాజుల కాలంలో ఈ మార్గాల ద్వారా రాజులు శత్రువులకు తెలియకుండా తమ సైన్యాన్ని తరలించేవారంట. ప్రస్తుతం ఇక్కడ ఉన్న సొరంగ మార్గం మూతపడి పూడిపోయి ఉంది. ఇక్కడ చూస్తున్న అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహమే కాకుండా పైన దేవతలు, దేవుళ్ళు బొమ్మలు కూడా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఎంతో అంటే అంత అద్భుతంగా ఉన్నాయి. అసలు ఆ రోజుల్లో శిల్పకళాకారులు మరి ఎంత పేషెన్స్తో మరి ఎలా చెక్కారో నా ఊహకు కూడా అయితే అందట్లేదు అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా, చాలా అద్భుతంగా, నాకు మాటలు రావట్లేదండి, అంత బాగున్నాయి అనమాట. ఇక్కడ ఇక్కడ విగ్రహంతో పాటు మీకు ఒక స్పెషల్ క్యామియో అటు చూడండి, అదిగోండి గబ్బిలా ఉన్నాయి బాబోయ్. కొంచెం వచ్చినప్పుడు చూసుకోండి జాగ్రత్తగా, ఏమనవు కానీ చూసుకొని వెళ్ళండి. మీకు ఇంకొంచెం పైకి వెళ్ళటానికి కూడా ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి కానీ నో ఎంట్రీ అని అయితే పెట్టారు. బట్ నేనైతే సైలెంట్ గా ఎక్కాను మీకు చూపిద్దామని, కానీ మీరు మాత్రం ట్రై చేయకండి. నాకు తెలిసి వర్షం పడిందని నో ఎంట్రీ ఉందేమో అనుకుంటున్నామా.
అంతే లక్కీ.
మొత్తానికి కేవ్స్ అన్ని చూసాం అనమాట. నాకు ఈ కేవ్స్ గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. ఈ కేవ్స్ గురించి ఇంకా రహస్యాలు చాలా ఉండి ఉండొచ్చు, మీకు తెలిస్తే కనుక అవి కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు ఈ ప్లేస్ కూడా చూపిస్తాను చూడండి. నేను రెండు వేల పద్దెనిమిదిలోను పంతొమ్మిదిలోను వచ్చాను. ఇక్కడ ఫోటో షూట్స్ చాలా ఎక్కువ జరుగుతాయి అండ్ కెమె కెమెరాకి కూడా ఎంతో ఛార్జ్ చేస్తారు, బట్ ఎగ్జాక్ట్ రేట్ అయితే తెలియదు. ఇక్కడ వాక్ చేస్తున్నప్పుడు కూడా చాలా బాగుంటది ఈ నేచర్ కానీ ఇది కానీ. ఫొటోస్ కూడా దిగండి. ఇంక అయిపోవచ్చిందిలేండి, కొంచెం ముందుకు అలా నడుచుకుంటూ వెళ్తే ఇంకొక ప్లేస్ ఉంది ఆ చివర, అది కూడా చూపించిన తర్వాత ఆయన చక్కగా ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాము. వస్తున్నారా మీరు ఎంతకే వెనక్కి?
వస్తున్నా వస్తున్నా, నీ అడుగు జాడలు నడుస్తున్నా, నెమ్మదిగా నడవాలి, అసలు స్లిప్పరీగా ఉంది ఇక్కడ.
అవును, అసలు మామూలుగా జారిపోయేటట్టుంది. అండ్ ఇక్కడ ఈ ఉండవల్లిలో రీసెంట్గా ఒక సినిమా అయితే షూట్ చేశారు, తెలుసా మీకు?
ఏం సినిమా మాస్టర్?
తెలీదా? అదే కృష్ణమ్మ అని సత్యదేవ్ గారు యాక్ట్ చేశారు.
యా యా, చూసా చూసా.
ఆ, ఆ సినిమానే ఇక్కడ షూట్ చేశారు.
అయ్యా చూసుకున్నాడు, అసలు చాలా స్లిప్పరీగా ఉంది, కొంచెం జారినా కింద బో- బోర్లా పడతాం.
అవును, ఊరికి జారిపోద్ది. అండ్ కృష్ణమ్మ సినిమా ఇక్కడ మన వన్ టౌన్లో, తర్వాత ఆ మూలపాడు వాటర్ ఫాల్స్ ఉంది అక్కడ కూడా షూట్ చేశారు.
అవునవును, మటర్ సీన్ ఒకటి అక్కడే కదా.
అవునవును, చాలా బాగుంటుంది సినిమా, బట్ హిట్ అయితే అవ్వలేదులే కానీ. ఫ్రెండ్స్, తమ్మునేల మీద దయచేసి ఇలా చేయకండి అన్నాను కదా, అదేంటంటే ఇక్కడ చెత్త ఎంత పడితే అంత పడేస్తున్నారు అనమాట. అవి నేను చూపిస్తే మళ్ళీ బాగోదని చెప్పి చూపించట్లేదు ఇలాంటి ప్లేసుల్లో. అండ్ నాకు ఇక్కడ గోడల మీద ఇలా పేర్లు రాయడం కూడా అసలు నచ్చలేదు. మీరు కూడా అలా రాయకండి, ఎవరైనా రాస్తే కూడా మీరు కూడా చూస్తూ ఊరుకోకండి, ఏదో ఒకటి అయితే అనండి వాళ్ళని. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న సేపు మీకు ఒక డౌట్ రావచ్చు, వాయిస్ ఒకలా ఉంది, లిప్సింగ్ ఇంకోలా ఉంది ఏంట్రా బాబు అని. ఏం జరిగిందంటే వీడియో స్టార్ట్ అయినప్పుడు ఒక ఫోర్ మినిట్స్ దాకా మొత్తం బాగానే ఉంది. తర్వాత నేను వీడియోస్ వాయిస్ చెక్ చేసుకోలేదు because ఫోన్లో ఛార్జింగ్ లేదని. మొత్తం అయిపోయిన తర్వాత చూస్తే ఒరిజినల్ వాయిస్ కొంచెం ఉంది, మిగతా అంతా మ్యూట్లోకి వెళ్ళిపోయింది. సో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఈసారి అలాంటి తప్పులు జరగకుండా కేర్ఫుల్ గా అన్ని చెక్ చేసుకుంటాను. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మళ్ళీ ఇంకో వీడియో లాగ్లో అయితే కలుద్దాం. Bye friends, take care.